ఫాలో అవ్వండి. ఫోటో మళ్ళీ తీసుకోండి. ఈ జ్ఞానం అనేది ముఖ్యం కదా. If you are same family don't take tour, ఇంకొకరికి ఉపయోగపడుతుంది అంతే. హరే కృష్ణ, జై శ్రీరామ్.
స్వామి ఏం చేయాలి స్వామి?
స్టిక్కర్ ఎక్కడైనా అంటించి దానికి మంత్రం ఉంది కదా, రోజు జపం చేయండి.
దేవుడు తలుపు మీదో లేదా బీరో మీదో హరే రామ హరే కృష్ణ.
అమ్మ రోజు జపం చేయండి. మరొకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రోజు మంత్రం జపం చేయండి. తల్లి ఏం శ్రీకృష్ణ తల్లి రైట్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నాన్న విజయ్, హరే కృష్ణ హరే కృష్ణ అమ్మ హరే కృష్ణ. ఉంటారన్న పర్లేదు పర్లేదు పర్లేదు. తల్లి ఏం పేరు? రామ ఏం చదువుతున్నావు?
మా మా
కేరళలో చిన్మయ విశ్వవిద్యాపీఠంలో
భలే. ఇవాళ మేము ఇవాళ నిన్న మేము చిన్మయ వాళ్ళ ఆశ్రమంలో ఉన్నాం.
ఇటు ఇటు తిరగమ్మా తల్లి, అమ్మా తల్లి ఇటు తిరుగు.
భలే భలే చిత్రం,
పండగ వచ్చి మళ్ళీ యూనివర్సిటీకి వెళ్తారు.
వెరీ గుడ్. అది మలయాళం నేర్చుకున్నా. ఎవడింది వరిందే, ఎవడింది వరిందే, ఎవడి తామసికం, ఈ రెండు వచ్చి మాకు.
మీరు ఏయ్
నీంగ పేరన్.
నువ్వు తమిళ అంటావు ఇంకా.
ఏ గుర్రాలు పంపించండి నాన్న. అమ్మా ఒంగోలు నిండా గుర్రాలే, ఎన్నో గుర్రాలు.
వాడు పద్యాలు పాడుతున్నాడు, Yashoda Yashoda పద్యాలు పాడుతున్నాడు.
You are a small kid, you don't. గుర్రాలు means those understand.
To drink he's like riding on horse.
అమ్మా we we faced fourth గుర్రం. Our karma is very bad today. This horse comes with force because they complete the course. We don't have any other source. We have to go to Mars. What to do? ఇక్కడ చూడండి, వాడు బందర్ నుంచి ఫోన్ చేసేసాడు, నేను ఆన్ చేసేసా, మీతో మాట్లాడేస్తున్నా. ఎప్పుడైనా కట్టలు తెంచుకున్న అభిమానం అంటారు కదా, దానికి వీడే రుజువు అనమాట. నేను ఎక్కడ దసరా నాడు అమ్మవారి గుళ్ళోకి వెళ్ళి బయటకు వచ్చాను అంతే, బండి మీద అలా కూర్చుని అలా నాలుగు అడుగులు వేసాను, స్వామి అని బారికెట్లు దూకేశాడు మనోడు, బారికెట్లు దూకేశాడు. అందుకే బందర్ బిగ్ ఫ్యాన్ విడిపోయాడు. నాన్న చెప్పు నాయనా, బా నాన్న ఇప్పుడు అర్ధరాత్రి కూడా ఏం నాయనా చెప్పు నాన్న. మరి రాకపోతే అనుకోవాలి ఈ రాత్రికాల సమయమున పేపర్ ఇచ్చాను, అన్నీ తీసుకో, తెలుసు కదా నాన్న. వాన వచ్చినప్పుడే గొడుగు ఎట్టుకెళ్ళాలి. చెప్పు, నేను గొడుగు, నేను మీకు గొడుగు, గొర్రెలకు పిడుగు. డౌట్ ఇస్తే నన్ను అడుగు, కాదంటే కడుగు. అడిగా తెలుసు, నీకు తెలుసని నాకు తెలుసని నీకు తెలుసని నాకు తెలుసు. అర్జెంటుగా చెప్పకపోతే అయిపోతే పులుసు.
ప్రశ్నే లేదు. చెప్పు,
అబద్ధాన్ని నేను ఒప్పుకోను, మీరు ఒప్పుకోరు.
వినపడుతుంది చెప్పు.
ఆ అబద్ధాన్ని మీరు ఒప్పుకోరు, నేను ఒప్పుకోను.
ఇది మూడోసారి, ఇప్పుడు ఫోన్ కట్ అయిపోద్ది, చెప్పు.
నిజాన్ని ఆ నిజాన్ని మామూలు నిజమైన మీరు ఎలా చెప్తారు, నేను కూడా అలాగే చెప్తాను.
అవును,
ఆ, ఇప్పుడు నా ముందు నిజం మాట్లాడి మీ గురించి అబద్ధం మాట్లాడితే అది కరెక్ట్ అంటారా?
ఆడు కరెక్ట్ కాదు, ఆడు కరప్ట్.
ఆ, కాదు కదా. ఇప్పుడు నేను కూడా ఏమన్నానంటే మా గురువు గారు ఎలా మాట్లాడతారో నేను కూడా అలాగే మాట్లాడతానని చెప్పి ఒక వ్యక్తితో మాట్లాడాను. ఒక వ్యక్తితో మాట్లాడితే మీ ముందు నేను నిజం మాట్లాడతాను కానీ మీ గురువు గారి ముందు నేను నిజం మాట్లాడలేను అన్నారు.
వాడు అనుకున్నాడు.
నేను అన్నాను మామూలుగా దాని గురించి నేను రియాక్ట్ అయ్యాను.
వాడు ఉన్నాడా పక్కనే?
ఆ వాళ్ళు ఉన్నారు, వింటున్నారు.
మంచిదేగా మాట్లాడు. మనం ఏం కావాలి ఇప్పుడు?
నిన్ను నేను నమ్మే
ఏం లేదు మామూలుగా ఏంటంటే ఇప్పుడు నేనేమన్నానంటే మామూలుగా ఇప్పుడు వాళ్ళు ఏమన్నారంటే మామూలుగా నేను అబద్ధాన్ని నిజమని మీతో అన్నాను అన్నారు.
వంద కోట్లు నీ ముందు పడిపోయి
నేనేమన్నానంటే
అబద్ధం లేదు, ఏం లేదు, మనం అంతా హిందువులం, మనం అంతా బంధువులం. నాన్న జై శ్రీరామ్. ఆయన పడుకోమను, నువ్వు పడుకో. అందరు చెప్పండి నాన్న, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే జై శ్రీరామ్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్.
మంత్రం చదువుకోండి.
జై శ్రీరామ్.
నిన్న మంత్రం ఉంది, చదువుకోండి, మర్చిపోకండి.
ఆంజనేయ హనుమా, నేను నా వంద కోట్లు మీకు అందరికీ మీ ఆశీర్వాదం.
రైట్ నాన్న, ఉంటాను నాన్న. నాన్న బుక్ ఉందా? ఇదా?
నేనే
ఓకే. పేపర్ వచ్చిందా? ఏకాదశి వాళ్ళకి ఇవ్వలేదు. ఏకాదశి పేపర్
నా
అరే రెండు ఇవ్వండి.
వాళ్ళకి ఒకటే, ఇద్దరు సేమ్ కదా. ప్రసాదం అయితే రెండు వాళ్ళు, పేపర్ అయితే ఒకటే. నాన్న మీ తెలుగు వచ్చు కదా, మళ్ళీ చదవండి నాన్న. రోజు మంత్రం చదవండి,
ఆయన చెప్పేది
ప్రపంచాన్ని చదవండి, మిమ్మల్ని కూడా మీరు చదవండి. కుదిరినప్పుడు మంచి పుస్తకాలు చదవండి. మా చిన్నప్పుడు స్కూల్లో మాకు పుస్తకంలో ఒక మాట ఉంది, నార్ల వెంకటేశ్వరరావు గారు చెప్పారు. ఏమని? చినిగిన చొక్కా అయినా తొడుక్కో, ఓ మంచి పుస్తకం కొనుక్కో. నాన్న మీరు స్కూలు కాలేజీ పుస్తకాలే కాకుండా ఇంకా ఏదైనా apart from that I will read any book?
ఎంత బాగా
Which book?
నేను
మామూలుగా తెలుగు బుక్స్
ఏదైనా ఒక book, any small or big book ఏదైనా.
కానీ ఒకే ఒక్క మాట, జై శ్రీరామ్.
తెలుగులో సత్యసాయి స్వామి వారి బుక్స్.
రామచంద్రుడు
Very good. I have a great memory with Sathya Sai Baba at my age of ten or nine. ఇంకా తక్కువ ఏజ్లో అక్కడ వెళ్తే ఒక ఆయన నేను చిన్న ఉన్నాని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ముద్దు చేశారు. ఆయన స్వామి వచ్చారు, ఏవో ఇస్తారు కదా. నేను వెళ్ళిపోయేటప్పుడు ఆయన ఫైవ్ రూపీస్ ఇచ్చారు. ఫైవ్ రూపీస్ అంటే బోల్డు డబ్బులు కదా, బోల్డు చాక్లెట్లు కొనేసుకోవచ్చు కదా. నేను మా నాన్నగారిని అడగ అడగకుండా ఉండలేక అలా పెరగడం వల్ల, నాన్న ఎవరో ఇచ్చారు, what to do అన్న. మనకి ఏదో తినాలనుకున్నాం పిల్లలం కాబట్టి. మా నాన్నగారు అన్నారు, అక్కడ పుస్తకాలు ఉంటాయి, ఏదైనా పుస్తకం కొన్నాను. చాలా కాలం అంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ పైన అయిపోయింది. ఆ పుస్తకం చాలా రోజులు ఉంది, మొన్న మొన్నటి దాకా, మరి ఇప్పుడు ఉందో లేదో తెలియదు.
దయచేసి వినండి. రైలు నంబర్ ఒకటి ఏడు ఆరు నాలుగు నాలుగు కాకినాడ పోర్ట్ Chengalpattu Sarkar Express మరికొద్ది సేపట్లో మూడో నంబర్ ప్లాట్ఫామునకు వచ్చును.
అందుకని పుస్తకం చాలా గొప్ప స్నేహితుడు. కాబట్టి మంచి పుస్తకాలు మనం చదవాలి. I have lot of books. Half an hour ఉందా? మందేనా?
यात्रीगण कृपया ध्यान दें। गाड़ी संख्या एक सात छः चार चार Kakinada port
చెంగల్పట్టు చూడమ్మా, ఎక్కడ దాకా వచ్చిందో.
Reddy కూర్చో.
Chengalpattu Sarkar express Chengalpattu Sarkar express
అంతే బలి బలే అక్క చెల్లెలా?
స్వామి.
మరికొద్ది సేపట్లో మూడో నంబర్ ప్లాట్ఫామునకు వచ్చును.
అక్క చెల్లెనా? అంతి కథ
यात्रीगण कृपया ध्यान दें।
అన్ని కూడా రిపేర్ రిపేర్ అయిపోయింది.
गाड़ी संख्या एक सात छः चार चार Kakinada port Chengalpattu Sarkar express platform number तीन पर थोड़ी ही देर में आएगी।
चलेंगे, साथ चलेंगे, सबका साथ सबका Vikas. ఏ ప్రకాష్.
Your attention please.
అయితే
Train number one seven six four four Kakinada port Chengalpattu Sarkar express will arrive shortly on platform number
ఇదేంటో తెలుసా stick? Jagannath Swami, Puri Jagannath Swami కా స్టిక్ है ये नया आदमी.
Nagar కొంచెం నయా కొంచెం
three. దయచేసి వినండి. రైలు నంబర్ ఒకటి ఏడు
ఏం పేరు?
ట్యాబ్ కొంచెం
ఆరు నాలుగు నాలుగు కాకినాడ పోర్ట్ చెంగల్పట్టు సర్కార్ ఎక్స్ప్రెస్ మరికొద్ది సేపట్లో మూడో నంబర్ ప్లాట్ఫామునకు వచ్చును.
ఏం చదువుతున్నావు? చాలా సంతోషం. ఏ ఊరు?
यात्रीगण कृपया ध्यान दें।
అద్దెకి దగ్గర స్వామి.
गाड़ी संख्या एक सात छः चार चार Kakinada port Chengalpattu Sarkar express
ఇప్పుడు ఎక్కడ దాకా? అక్కడ ఉందా కాలేజీ? ఓ అక్కడ చదువుతున్నా.
programme ఇచ్చాడు ఈరోజు.
platform number तीन पर थोड़ी ही
ఈ మంత్రం రోజు చదువుకోండి,
రేపు ఒక పాట ఉంటుంది, సాయంత్రం రెండు
देर में आएगी। Your
మర్చిపోవద్దు.
అయింది.
ఇందులో
attention please.
ఇరవై
Train number one seven six four four Kakinada port Chengalpattu Sarkar express will arrive shortly on platform number three.
చాలా మ్యాటర్ ఉంది, మళ్ళీ చదవండి. యూట్యూబ్లో నా పేరు కొడితే మళ్ళీ చూడొచ్చు. already చూసావా? ఏం పేరు? అభిరామ.
దయచేసి వినండి. రైలు నంబర్ ఒకటి ఏడు ఆరు నాలుగు నాలుగు కాకినాడ పోర్ట్ చెంగల్పట్టు సర్కార్ ఎక్స్ప్రెస్ మరికొద్ది సేపట్లో మూడో నంబర్ ప్లాట్ఫామునకు వచ్చును.
అభిరామ దయాకర దాశరథే జగదేక ధనుర్ధర ధీరమతే. ఎక్కడొస్తుంది నీ పేరు? సుప్రభాతంలో వస్తుంది
यात्रीगण कृपया ध्यान दें।
అభిరామ.
गाड़ी संख्या एक सात छः चार चार Kakinada port Chengalpattu Sarkar express platform number तीन पर थोड़ी ही देर में आएगी।
అలాగే వేమన గారి స్నేహితు బెస్ట్ friend పేరు కూడా అభిరామి. విశ్వద Abhirama. తెలుసా?
Your attention please.
ప్రతి చివర మకుటం వస్తుంది, విశ్వదాభిరామ వినురవేమ అంటారు కదా.
Train number one seven six four four Kakinada Port Chengalpattu Sarkar Express will arrive shortly on platform number three.
వేమ అంటే ఆయన పేరు, విశ్వద అంటే ఆయన గడిపిన ఒక వేశ్య పేరు, అభిరామ్ ఫ్రెండ్ పేరు.
ఒంగోలు
చాలా పడిపోయింది. సో కాబట్టి నన్ను మీ పేరు మణికంఠ.
हमारा ट्रेडिंग का काम है। हाँ,
ఎవరు? మాచర్ల.
हमारा पूरा गुजरात।
మాచర్ల దేని ఫేమస్?
हाँ,
हम वो केरला से
మాచర్ల దేని ఫేమస్ రా?
अच्छा वो हाँ
केरला के कटिंग करते हैं।
ఆ?
वो मंगमूर डोसा मालूम है ना?
మిర్చి కాదు,
एक किलोमीटर
మాచర్ల.
हमारा पूरा बुधवाड़ा वही है,
बुधवाड़ा बहुत दूर है।
पूरा गिरे
నేను మాట్లాడే టెంపుల్, నువ్వు మాట్లాడేది సింపుల్. అదే మాచర్ల అంటే ఏం గుర్తు రావాలి?
हमारा
పౌరుషం. పాట పాడితే సరిపోయిందా?
जैसे रायत में कांटेक्ट करेगा।
సాహసం నా వంటి పేరు, పౌరుషం నా ఇంటి పేరు అని.
नहीं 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 राइट हमारा पास पूरा केरला का
పౌరుషం ఉండాలా వద్దా కదా? ఈ మధ్య పౌరుషం చచ్చిపోయింది కదా, ఎవరో ఫోన్ చేశారు నాకు, స్వామి పౌరుషం చచ్చిపోయింది.
वो वेटिंग भी ज़्यादा नहीं है, एक किलो दो डॉलर
కాదు, నా పాట ఉంది తెలుసా నీకు తెలీదు. వీర రక్తపు దార భారబోసిన సీమ, పలనాడు నీదెరా వెలనాడు నీదెరా,
मेन बेसिक गुजरात, उधर पूरा स्लैब साइज।
బాలచంద్రుడు చూడ ఎవడోయి తాండ్ర పాపయ్య గూడ నీ ఓడో. తెలుసా బాలచంద్రుడు ఎవరు? బాలకృష్ణ తెలుసా? బాలకృష్ణ తెలుసా?
స్వామి వెళ్ళొస్తాను స్వామి.
వచ్చి నాకు ఫోన్ చేయి,
బాబా
వీడికి నిద్రపడు. నువ్వు మణికంఠ, మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ నీలకంఠ, తేడా వస్తే కట్ చేస్తాడు కంట, because ఇది గర్ల కంట.
ఇంకా నేను వెళ్ళొస్తాను బాబా.
ఏముంది ఇప్పుడు ఎక్కడ దాకా
బాబా స్వామి ట్రైన్ మీద
అటువైపు సంతోష్.
ఒకటో నెంబర్ ఒకటో నెంబర్
తిరుపతి వచ్చి ఫోన్ చేయి.
అందుకే అక్కడి నుంచి నేను చూసి వచ్చా,
జాగ్రత్త జాగ్రత్త.
ఓకే.
అంటే యూట్యూబ్లో చూసా సార్ మీకు.
ఇంకా బుక్ ఉందిరా, బుక్ ఎలాగ బ్లెస్సింగ్ అయింది కదా. మరి చేతికి ఇవ్వలేదు నీకు ఇట్రా. పిల్లలు మీకు ఇచ్చానా?
ఇవ్వలేదు ఇవ్వలేదు.
పిల్లలంటే ఇద్దరు అక్క చెల్లెలు, పర్లేదు తీయపోయినా నీకు ఉండరా.
నాకు లేదా స్వామి
మనం మనం పరంపరం, నువ్వు దానికి నువ్వు దానికి వేయరా. అప్పుడు ఆ అక్క చెల్లె బంధం అది అందం, లేదా మందం. నీకే పప్పు తేలరా. నువ్వు నా ఫ్యాను, పైన ఫ్యాను, నీకు పెద్ద గిఫ్ట్. ఏంటది? సినిమా పేరేంటి మొన్న వచ్చింది అది?
హనుమాన్.
నో హనుమాన్ ఓన్లీ హనుమాన్. మళ్ళీ వేసాను, ఏమన్నాను? నో హనుమాన్ ఓన్లీ హనుమాన్. మళ్ళీ వేసుకోవాలి.
అదృష్టం అది స్వామితో రావడం.
జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్. మళ్ళీ కుర్రోళ్ళు పెద్దోళ్ళకి ఇవ్వను. రే నువ్వు రారా అవిరా, మళ్ళీ వేసుకోండి తాళ్ళు నాన్న. ఏంటి నీకు కార్డు అన్నీ వచ్చినాయా? ఆ ఫోటో తీసేసుకో, పని అయిపోతుంది. తర్వాత మిగిలిన కూడా చూద్దాం. ఆ ఫోటో తీసుకుంటే ఉపకారం ఉంది, ఇద్దరు కలిపి తీసుకోవాలి. రైట్. ఏం పేరు? అర్జుడు.
రాఘవ రాఘవ నువ్వు ఇటు తిరుగు స్వామి.
నాకు రాఘవ కనబడితే మాట అంట, రాఘవ ఒక అదే రాఘవ. ఏం ఏ ఊరు నాన్న?
బెల్లంపల్లి
బెల్లంపల్లి. విజయవాడలో బెల్లంపల్లి, మా రాఘవదే వెల్లం బెల్లం వెల్లంపల్లి, సారీ బెల్లంపల్లి.
బెల్లంపల్లి
అదో వాళ్ళ ఊరు అదే అనుకుంటా, అందుకే ఇంటి పేరు వెల్లంపల్లి వచ్చింది. ఓ బహుశా మేబీ. ఓకే నాన్న, మీకు విశేషం ఏం ఏం చదువుతున్నావు, ఏం చేస్తున్నావు?
ఎఫ్సీలో జాబ్ చేస్తాను. ఫుడ్ కార్పొరేషన్
వెబ్సైట్ తెలుసు, మన చాగంటి గారు అందులోనే కదా చేసేది.
అవునండి, రిటైర్ అయింది.
వివాహం అయిందా నీకు?
కూర్చో
పిల్లలు పిల్లలకు సంబంధించి.
కూర్చో కూర్చో.
పర్లేదే, మామూలుడు కదా నువ్వు. పెళ్ళైపోయి ఇద్దరు పిల్లలు, ఇవి ప్రూవెన్, వెరీ good.
సార్ నా కూడా అయిపోయింది సార్ మ్యారేజ్.
ఇద్దరికి.
సార్ మీ ఫ్యామిలీ సార్, నా కూడా మ్యారేజ్ అయిపోయింది.
మీకా వీడికి పెళ్ళి అయిపోయిందా? ఒరే నేను నమ్మను, నిజమేనా? లవ్ మ్యారేజ్ అయ్యండి, వాళ్ళు అయినా పర్లేదు, వెరీ గుడ్. నానా మీరు బాగా తినండి, మీరు బాగా వినండి, మూడోది బాగా కనండి. అదే
మాది పక్కన
పేపర్ ఇవ్వండి, కార్డు ఇవ్వండి, ఏకాదశి పేపర్ ఇవ్వండి.
మా ఊరు పడవ చేపలు పడ
పణం ఉందా? కొత్తపట్నం విన్నా. ఇప్పుడు మనం అక్కడి నుంచి వచ్చాం.
అవును, వచ్చింది రాత్రి అన్నారు కదా స్వామి.
నీ పాసుకోవాలి, రెండు రోజులు మీ ఊళ్ళోనే ఉన్నా.
నేను బాగా
సరే సరే.
ఆ, ఓకే.
నిన్న రాత్రి పెద్ద సభ మీ ఊరే.
చేపలు అసలు పట్టలేదు
చేపలు పడట్లే
దానికి స్వామి ఏం చేస్తాడు?
కాదంటే పాపం అతని కష్టం చెప్పుకోకుండా ఎలా ఉంటారు?
అలాగే కష్టం. ఐదు లక్షలు పెట్టి ఇచ్చేసినా కానీ పడవలు చేపలు పట్టలేదు.
చేప గాలానే తగలడం అంటారు కదా, మనం కూడా మాయకు అలా తగులుతూ ఉంటాం. అయితే ఈ కష్టం అంతా ఎందుకు వస్తుందంటే మనక్క ప్రారబ్ధం అంటారు నాన్న. మీరు మనసును కష్టపెట్టుకోవద్దు. మీ ఊళ్ళో ఆ సముద్రానికి చాలా దగ్గరలో రామాలయం ఉంది కదా, ఇవాళ స్నానం చేసా.
రామ రామాలయం ఎదురే మా ఇల్లు.
మరి ఇంకేమి, ఏం బెంగపడద్దు. దాంతో కాస్త మాట్లాడండి, దాంతో ఎవడో మాట్లాడట్లే, అందుకనే అది ఫీల్ అవుతుంది.
ఆ, వద్దు, వద్దు, వద్దు.
ఏ ఏమనకూడదు
డెలివరీ టైంలో
నాన్న, కొట్టకూడదు, దాంతో మాట్లాడండి,
అది దగ్గరకు.
దాంతో మాట్లాడు. ఎవరో పలకరించట్లు, అందుకని అట్టయింది. దాని తీవేరా నువ్వు, దాని తీవేంటి?
తీసిన గురూజీ, చాలా సార్లు తీసిన.
ప్రెగ్నెంట్, అందరూ పలకరించాలి ఇప్పుడు.
ఉమ్.
దాన్ని పలకరించేస్తే ఆనందపడిపో, తోక ఊపేసి చూసావా? మీరంతా మా అదిగో మీరు మీరు మాట్లాడుకుంటా నాతో ఎవడో మాట్లాడ్డా, అది బాధ దానికి. బిస్కెట్లు ఏం లేవుగా దానికి. కానీ మన దేశం ఎంత స్వేచ్ఛ దేశం. కుక్క కూడా హ్యాపీగా తిరుగుద్ది. అదే కొరియాలో ఆడి కడుపులోకి వెళ్ళిపోద్ది. దూకెత్త ఇప్పుడు
సార్ అది ప్రెగ్నెంట్ ఉంది సార్.
అదే అదే అందుకనే
ఇందాక మనవాడు ఉన్నప్పుడు అక్కడ వచ్చింది.
అవు కాదు నాన్న, మీరు కొంచెం ఆలోచించండి. మనం అందరం ఈ భూమి మీద చిన్న చిన్న గెస్ట్గా వచ్చాం కదా. మనకెంత హక్కు ఉందో ఆ కుక్క కూడా అంతే హక్కు ఉంది కదా. ప్రతి జీవికి హక్కు ఉంది. మనం ఏమనుకుంటామంటే మన ఒక్కడికే హక్కు ఉంది, మిగిలినవన్నీ మన ఇష్టం అనుకుంటాం. ఏది మన ఇష్టం కాదు. మనం ఏదైతే మన ఇష్టం వచ్చినట్టు చేస్తామో. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఏంటి అర్జుడు? జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అయ్యో పాపం వాళ్ళు, ఒరే మనకంటే నువ్వు అటు వెళ్తావు కదా, పాపం వాళ్ళు అక్కడి నుంచి సెల్ఫీ తీసుకుంటున్నారు.
ఆ,
ఏ అంత దూరం ఎక్కడ వస్తుంది, నేను ఎక్కడికి వస్తా, పాపం కదా.
సార్ ఆ, సార్ మీ పేరు చెప్పలేదు సార్. మా పేరు మీ పేరు చెప్పలేదు సార్.
ఏమిట్రా
Radha manohar das.
నా పేరు చెప్పకూడదు, నువ్వు తెలుసుకోవాలి. నువ్వు ఫ్యాన్ అన్నావు కదరా.
సరే తెలుసుకోండి.
కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
నాన్న పేపర్ అది వస్తుంది, వీడు ఇస్తాడు, మళ్ళీ ఫాలో అవ్వండి, మంత్రం జపం చేయండి నాన్న. జై శ్రీరామ్. అందుకే కదా మరి అంత దూరం నుంచి సెల్ఫీ, మీరు చూసిన వాళ్ళు కాబట్టి.
జై శ్రీరామ్.
నాన్న జై శ్రీరామ్. అందులో నెంబర్ ఉంది. ఏంటన్నా ప్రణతి, ప్రణతి అనగానే నాకు పాట గుర్తొచ్చింది తెలుసా. మీ స్వర్ణకమలంలో ఉంది పాట, ప్రణతి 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 దివ్యనాథ జగతికి. ప్రణతి అంటే ఏమిటి? అది ప్రణామం అంటాం కదా. మరి రండి, ఏమి మళ్ళా మనకే ఏమిటి ఆలోచిస్తారు.
మనకెందుకు దానికి ఎందుకు అర్థం?
ఇటు నిలబడి లేదే వాళ్ళకి ఇవ్వండి సెల్లు, ఎవరో ఒకరు తీస్తారు.
అయ్యమ్మా
నన్ను అరే ఏరా అవలేదా నీకు ఫోటో? నువ్వు ఫ్యాన్ కదరా, ఫ్యాన్ కింద ఫ్యాను, ఫోటోలేమో జ్ఞానం.
స్వామి స్వామి స్వామి
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సరే కదలకుండా తీయండి photo. Family pack without shake. జై శ్రీరామ్. ఎప్పుడైందా పెళ్ళి నీకు?
ఆడి చేతులు అర్థం కాలేదు స్వామి, ఊరగా చెప్పాడు.
ఒంటి గంటకి ఒంగోలులో, అది టైటిల్. మరి లేకపోతే అర్ధరాత్రి ఏంటి?
Super fast special express మరికొద్దిసేపట్లో మూడో నెంబర్ ప్లాట్ఫామ్లకు వచ్చును. Your attention please, train number zero seven six three eight from Shirdi to Tirupati. Superfast Special Express will arrive shortly on platform number three.
Okay, announce చేశారు సార్.
ఇదేనా?
ఆ,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.